Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ నచ్చిన స్టోరీ. అలా రుద్ర ఆనియన్స్ తీసి కట్ చేస్తుంటాడు. ఆ టైంలో రుద్రని చూస్తుంటే యష్మికి మనసులో ఆనందం ఉరకలు వేస్తూ ఉంటుంది. అలానే తన మైండ్లో చిలిపి ఆలోచనలు, రుద్రతో వంటగదిలో సరదా పనులు చెయ్యాలి అనిపించి అడుగులో అడుగు వేసుకుంటూ నిదానంగా రుద్ర దగ్గరకు వచ్చి వెనక నుంచి గట్టిగా హత్తుకుంది. ఆనియన్స్ని ఎలా కట్ చెయ్యాలో కూడా తెలియని రుద్ర కష్టం మీద యూట్యూబ్ని చూస్తూ ఆనియన్స్ కట్ చేస్తుంటే వెనక నుంచి యష్మి పట్టుకోవటంతో మొదట ఎవరో అన్నట్లుగా ఆనియన్స్ ఎలా కొయ్యాలో కూడా తెలియని రుద్ర కష్టం మీద ఆనియన్స్ కట్ చేస్తుంటే వెనుక నుంచి యష్మి పట్టుకోవటంతో ఆమె చేతి మీద తన చేతిని వేసి, ఏంటే నీకోసం నేను వంట నిజంగా చేస్తున్నానా లేదా అని చెక్ చేయటానికి వచ్చావా అంటూ ఆమె చేతిని తన పెదవుల దగ్గరకు తీసుకుని వచ్చి ఆమె చేతి వేళ్లతో తన పెదవులను నిలిపాడు. అలా ఏం కాదు, నార్మల్గానే చూస్తున్నాను. తమరు నా మీద ఏ విధంగా నా కోసం ప్రయోగం చేస్తున్నారా, ఏమి చెయ్యాలి అని ట్రై చేస్తున్నారా అని అంటుంది యష్మి. అతను చిన్నగా చిరునవ్వు నవ్వుతూ ఆనియన్స్ని కట్ చేస్తున్నాను. అప్పటికి అతనికి అలవాటు లేక కళ్ళ వెంట కన్నీరు కారుతూ ఉంటుంది. యష్మి తన చీర కొంగుతో అతని కన్నీళ్లు తుడుస్తూ, అయ్యో ఎంతోమంది రౌడీలు దుర్మార్గుల కళ్ళ వెంట కన్నీరు పెట్టించిన నా భర్త కళ్ళ వెంట కన్నీరు వస్తుంది. అసలు ఈ ఆనియన్స్కి బ్రతికి ఉండే అవకాశమే లేదు, కాబట్టి కట్ చేసేయండి. ఆ ఆనియన్ ఉందా లేదా అని తెలుసుకునే ఛాన్స్ కూడా లేకుండా కట్ చేసేయండి అని డ్రమాటిక్గా అన్నది. ఆమె చెప్పిన విధానానికి రుద్ర నవ్వుతూ, ఏంటే నా మీద బాగానే సెటైర్లు వేస్తూ మాట్లాడుతున్నావు ఈరోజు, ఏంటి నేనంటే నీకు పూర్తిగా భయం తగ్గిపోయిందా అని అడుగుతాడు. నిజం చెప్పనా రుద్ర అంటూ అతని వీపు మీద తల ఆనిచ్చి, మీ మగవాళ్ళందరూ కూడా మా ఆడవాళ్ళు వంట చేస్తుంటే ఎందుకు వచ్చి ఇలా వెనక నుంచి హత్తుకుంటారో నాకు ఎంత ఆలోచించినా ఎప్పుడూ కూడా అర్థమయ్యేది కాదు. నువ్వు వచ్చినప్పుడల్లా కూడా అబ్బా వంట చేస్తుంటే డిస్టర్బ్ చేస్తున్నాడు అని అనుకునేదాన్ని. అప్పుడప్పుడు సరదాగా మనసులో ఏదో తెలియని ఆనందంతో ఆ మనసు ఉరకలు వేస్తూ ఉంటుంది. కానీ ఆ ఫీలింగ్ ఏంటో మాత్రం నాకు ఇప్పటికీ తెలియలేదు. ఎందుకు అబ్బాయిలు ఎప్పుడు ఇలా చేస్తూ ఉంటారు? సినిమాల్లో కూడా నేను చాలాసార్లే చూశాను. అంతగా వెనక నుంచి హత్తుకుంటే వచ్చే ఫీల్ ఏముంటుందా అని అనుకునేదానిని. కానీ ఈరోజు నువ్వు ఇక్కడ ఇలా వంట చేస్తుంటే నీ వెనకగా ఇదిగో ఇలా నేను నిన్ను పట్టుకుంటే మాత్రం నా మనసు గాలిలో తేలిపోయిన ఫీలింగ్ కలుగుతుంది. ఇంకా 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 ఏదో కావాలి అని కోరుకుంటుంది నా మనసు. అది ఇక్కడ చెప్తే బాగోదేమో అని ముసిముసిగా నవ్వుతూ అతని వీపు మీద పంటిగాటు పెడుతూ అన్నది యష్మి. అప్పటి వరకు ఆనియన్స్ కోయటంలో అతి కష్టంగా చేస్తూ ఉన్న రుద్ర చిరునవ్వుతో ఆమె చెప్పే మాటలు వింటూ ఉన్నవాడు ఆనియన్ కట్ చేయటం అయిపోవటంతో ఆమె చేతిని పట్టుకుని ముందుకు తీసుకొని రావటానికి ప్రయత్నం చేస్తాడు. ప్లీజ్ రుద్ర, కాసేపు నన్ను ఇలా నీ వెనకనే గట్టిగా హత్తుకొని ఉండిపోనివ్వు, ఎందుకో ఈ ఫీల్ నాకు చాలా బాగా నచ్చింది అని యష్మి అనటంతో రుద్ర మౌనంగా ఉన్నాడు. కాసేపు అలా ఆమె పట్టుకోవటంతో తనకి కూడా మనసు ఆనందంతో ఉరకలు వేస్తూ ఉన్న రుద్ర ఆమెను కదిలించాలి అనే ప్రయత్నం కూడా చేయలేదు. అలా ఆమెను కదిలించకుండా నవ్వుకుంటూనే ఆమ్లెట్ వేయటం పూర్తి చేశాడు. మేడం గారికి ఇప్పటికైనా నన్ను వదిలి ముందుకు వచ్చి తమరు అడిగినట్లుగా నేను వంట చేశాను కదా, ఇక నేను చేసిన వంట తినేది ఏమైనా ఉంటుందా, లేదంటే ఈ రోజంతా ఇలానే నన్ను పట్టుకొని ఇలానే కిచెన్లో ఉండిపోతారా అని అన్నాడు కాస్త వెటకారంగా. అలానే ఆ వెటకారంలో ప్రేమను మిక్సీ వేసి. రుద్ర అంటూ అతని వీపు మీద చిన్నగా రెండు దెబ్బలు వేసి వదిలిపెట్టి అతని ముందుకు వచ్చి గట్టిగా గుండెల మీద తలపెట్టి హత్తుకుంటుంది. రుద్ర ఆమె తల మీద ముద్దు పెట్టి ఆమె చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా హత్తుకొని, నువ్వు వెనక నుండి హత్తుకున్న దానికంటే కూడా ఇదిగో ఇలా నా రెండు చేతుల్లో ఇలా ఇమిడిపోయి నా గుండెల మీద నువ్వుంటే నా ఆనందం మరింత ఎక్కువగా అవుతుంది తెలుసా అని గాలి కూడా ఆడుతుందో లేదో అన్నంత గట్టిగా ఒక్క క్షణం ఆమెను తన ఉక్కు కౌగిలిలో బిగించి వది కాసేపటికి వదిలి ఆమె తలను పైకెత్తి ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి చిరునవ్వు చిందించాడు. ఆ క్షణం ఎన్ని కోట్లు పోసినా కూడా కొనలేని ఆనందం ఆమె కళ్ళల్లో రుద్రకి కనిపించింది. ఆ ఆనందాన్నే అతను కూడా కోరుకున్నాడు. ఆమె నడుం మీద రెండు చేతులు వేసి పై పట్టుకొని కిచెన్ గట్టు మీద ఆమెను కూర్చోబెట్టి, ఇదిగో త్వరగా తిను, నేను చే నీకోసం చేసిన ఆమ్లెట్, లేదంటే చల్లారిపోతుంది. ఆ తర్వాత మరలా నువ్వు నన్ను చేయమంటే నేను మరలా మరలా చేయలేను అని చేతులెత్తేసి, ఏదో ఫస్ట్ టైం అడిగావు కదా అని చేశాను, ఇకపైన నువ్వు ఎప్పుడూ కూడా ఇలా నన్ను కిచెన్లో ఉండి వంట చెయ్యి అని మాత్రం అడగకూడదు, అడిగినా నేను చెయ్యను అని డిమాండింగ్గా చెప్పాలి అనుకొని కూడా చెప్పలేక నిదానంగా చెప్పాడు రుద్ర.
అతని మాటలకు ఆమె నవ్వుతూ అతని మెడ చుట్టూ రెండు చేతులు దండలాగా వేసి, అబ్బో ఏంటి ఇంకొకసారి నా కోసం వంట చెయ్యవా? సరే అయితే ఇప్పుడు చెప్తున్నా, నువ్వు నాకు చేసి పెడితేనే తింటాను, అది కూడా అప్పుడప్పుడైనా. కనీసం నా చిన్న చిన్న కోరికలు కూడా నువ్వు తీర్చవా అంటూ అతని ముక్కు పట్టుకుని గట్టిగా లాగింది. సరే సరే మేడం తీరుస్తాను, ఏం చేస్తాం తీర్చక అంటూ ఆమెకు తినిపిస్తుంటే, చాలా బాగుంది రుద్ర, తెలుసా ఫస్ట్ టైం చేశాను అంటున్నావు, కానీ నాకు నమ్మాలి అనిపించటం లేదు, ఏదో వంటలో బాగా ప్రావీణ్యం ఉన్నట్లుగానే చేశాం అంటూ ఒక చిన్న పీస్ తీసి రుద్ర నోట్లో పెడుతుంది ఆమ్లెట్. రుద్ర అది తిని సైలెంట్గా ఉంటాడు, కానీ బాగుంది బాగోలేదు ఏమీ చెప్పడు. ఆమెకు పెట్టడం అయిపోవటంతో ప్లేట్ షింక్లో వేసి చెయ్యి కడుక్కొని సరే పద వెళ్దాం అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు. అప్పుడే ఆమెకు చిలిపి ఆలోచన వచ్చి, నేను వస్తాను కానీ రుద్ర ఒక్కసారి వెనక్కి తిరగవా అని అడగటంతో ఫస్ట్ ఎందుకు అడుగుతుందో అర్థం కాకపోయినా ఆ తర్వాత యష్మి ఆలోచన అర్థమై అతనికి కూడా ఆమె అలా చేస్తూ ఉండటం మనసులో చాలా ఇష్టంగా ఉన్నా పైకి మాత్రం పూర్తిగా ఆ ఇష్టాన్ని చూపించక, ఎందుకే తిరగమంటున్నావు, కొంపతీసి నా వీపు పచ్చడి చేస్తావా అంటూ వెనక్కి తిరుగుతాడు. అవునవును, చెయ్యక చెయ్యక నీ వీపే పచ్చడి చెయ్యాలి, ఆ తర్వాత ఆ పచ్చడికి మందు రాయలేక నేను అల్లాడాలి, నా వల్ల కాదు బాబు అంటూ ఒక్కసారిగా అతని వెనక తిరగటంతో అతని వీపు మీద ఉప్పు మూటలా ఎక్కుతుంది. ఆమె ఎక్కుతుంది అని ముందే తెలిసి ప్రిపేర్డ్గా ఉన్న రుద్ర కావాలి అని యాక్షన్ చేస్తూ, అబ్బా నా నడుం విరిగిపోయిందిరా బాబోయ్ అంటూ ఆమె కింద పడకుండా జాగ్రత్తగా ఒకవైపు పట్టుకుంటూనే తమాషాగా అన్నాడు. చాలే నువ్వు నీ ఓవర్ యాక్షన్ అంటూ అతని తల మీద చిన్నగా కొట్టి అతని చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని, ఇలానే నన్ను మన రూమ్ వరకు తీసుకొని వెళ్ళు, ఆ తర్వాత నీకు నేను ఒక చిన్న గిఫ్ట్ ఇస్తాను అంటూ చెవిలో గుసగుసగా చెబుతుంది యష్మి. ఒకవేళ ఇప్పుడు నువ్వు ఆ గిఫ్ట్ ఇవ్వకపోయినా నేను తీసుకుంటానులే అని నవ్వుతూ ఆమెను అలానే ఎత్తుకొని వాళ్ళ రూమ్ వరకు మోసుకొని వెళ్ళి బెడ్ మీద వదిలిపెడతాడు. మా మంచి రుద్ర నేను చెప్పిన మాట భలే వింటాడమ్మా అంటూ అతని బుగ్గలు రెండూ పట్టుకొని గట్టిగా లాగుతుంది. అబ్బా చిన్నగా లాగవే నెప్పి అని రుద్ర అంటుంటే ఆమె అతని మాటలకి కిల కిలమని గట్టిగా నవ్వేస్తుంది. ఆమె నవ్వును చూస్తూ అలానే ఆమె మీదకు ఒరిగిపోతాడు రుద్ర.
ఓయ్ ఏంటి అలా నా మీద మీదకి వస్తున్నావు అంటూ ఆమె వెనక్కి జరుగుతున్నా ఆ ఛాన్స్ అతడు ఆమెకు ఇవ్వకుండా, ఏదో గిఫ్ట్ ఇస్తాను అన్నావు కదా, మరి నాకు నువ్వు గిఫ్ట్ ఇవ్వకుండా అలా తప్పించుకుంటే నేను ఊరుకుంటానా? నా గిఫ్ట్ నేను తీసుకుంటాను అని హస్కీగా అన్నాడు. నేను ఏదో సరదాకి అన్నాను, ఇప్పుడు అలాంటి పప్పులు ఏమీ ఉడకవు అంటూ అక్కడి నుంచి తప్పించుకోవాలి అని ప్రయత్నం చేసినా కుదరక విఫలమై అతని చేతుల్లో ఇమిడిపోయింది యష్మి. అతడు ఆమె ప్రయత్నాలను ఆపి అతను కింద ఉండి ఆమెను పైకి చేర్చుకొని ఆమె ఫేస్ మీద ముందుకు పడుతూ ఉన్న ముంగురులను చేతితో వెనక్కి నెట్టి అలానే ఆమె కళ్ళల్లోనికి చూస్తూ ఉండిపోయాడు. ఆమె అలా అతని కళ్ళల్లోనికి సూటిగా చూడలేక అతని కళ్ళల్లో కనిపిస్తూ ఉన్న ఆ ప్రేమ కొంటెతనానికి ఆమె రెప్పలు వాల్చేస్తూ సిగ్గుతో, ప్లీజ్ రుద్ర, నువ్వు అలా నా వైపు చూడొద్దు అంటూ అతని షర్ట్ బటన్స్ తీసేస్తూ అంటుంది తనకే తెలియకుండా. ఏంటే నువ్వు చేస్తున్న పని? వద్దు అని నోటితో చెప్తున్నావు, బాగానే ఉంది, కానీ చేతితో మాత్రం కావాలి అంటున్నావా? అందుకే నా షర్ట్ బటన్స్ తీసేస్తున్నావా అని హస్కీగా అంటూ ఆమెను కిందకు జరిపి ఆమె మీదకు అతను ఒరిగిపోయాడు. అవునా అంటూ అప్పుడు తన చేతులు ఎక్కడ ఉన్నాయో చూసుకుంటుంది. అప్పటికే పూర్తిగా అతని షర్టు బటన్స్ విడిపోయి కనిపించాయి. అప్పుడు కానీ ఆమెకు అర్థం కాలేదు అతను చూస్తున్నాడు అని సిగ్గు మొగ్గలయ్యటంతో ఆమె ఏం చేసింది అనేది. నువ్వు ఇంతగా కోరుకున్న తర్వాత నేను కాదు అంటానా అని ఆమె మాట్లాడుతున్నా ఆ ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఆమె పెదవులను అందుకున్నాడు రుద్ర. అలా ఇద్దరు ఒకరిలో ఒకరు కలిసిపోయి హ్యాపీగా కాలాన్ని గడిపేశారు. అలా కొన్ని రోజులకు యష్మి వంటగదిలో జరిగినది అంతా కూడా వీడియో తీయటంతో ఆ వీడియో చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంటే, ఏంటే తెగ నవ్వుతున్నావు అంటూ అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన రుద్ర అడుగుతాడు. పాపం రుద్రకి అలా యష్మి ఆ రోజు వీడియో తీసింది అని తెలియదు. ఏం లేదు అంటూ ఫోన్ అతనికి కనబడకుండా తను వెనక్కి పెట్టుకుంటుంది. ఖచ్చితంగా ఏదో ఫోన్లో చూస్తుంది, ఇది నాకు చూపించకూడదు అనుకుంటుంది అని అర్థం చేసుకున్న రుద్ర, ఏంటే నువ్వేం చేస్తున్నావో ఇప్పుడు నాకు చూపించు అంటూ ఆమె చేతిని పట్టుకుని ముందుకు తీసుకుంటాడు. అప్పటికే కిచెన్లో ఉన్న వీడియో ప్లే అవుతూ ఉండటంతో అది చూసి, అమ్మని నాకు తెలియకుండా ఎంత పని చేశావే, నేను వంట చేస్తుంటే వీడియో తీసి దాచిపెట్టుకున్నావా అంటూ నవ్వుతూ ఆమె తల మీద చిన్నగా కొట్టి వీడియో డిలీట్ చేయాలి అని చూస్తాడు. అది గమనించిన Yashmi, please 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 Rudra, delete మాత్రం చేయొద్దు, మన సరదాలకి సంతోషాలకి గుర్తుగా ఉన్నది, ప్లీజ్ డిలీట్ చేయొద్దు, ప్లీజ్ నా కోసం అని ముద్దుగా ఫేస్ పెట్టి రిక్వెస్ట్ చేయటంతో ఆమె మాటలు కాదు అనలేక సరే అంటూ ఫోన్ ఆమె మీదకే ఇసిరేసి వదిలిపెట్టి, ఇది ఒక్కటేనా లేకపోతే దీని తర్వాత జరిగింది కూడా రిక్ రికార్డు చేశావా అంటూ ఆమె మీదకు పూర్తిగా ఒదిగిపోయి కొంటెగా అడుగుతాడు. చి పోరుద్ర అని సిగ్గుతో ముడుచుకుపోయి అతడిని వెనక్కి నెట్టి ఆమె ముందుకు పోతుంటే ఆమె చేతిని పట్టుకుని తన మీదకు లాగాడు రుద్ర. వచ్చి అతని గుండెల మీద వాలిపోయింది యష్మి. అది అంతా తలుచుకుంటూ ఉన్న రుద్రకి తనకే తెలియకుండా తన కంటి కొసల నుండి కన్నీరు జాలువారి యష్మి చేతుల మీద పడింది. యష్మి ఎప్పుడు కోమాలో నుంచి బయటకు వస్తుందా అన్న ఆలోచనలతోనే రోజులు గడిపేస్తున్నాడు రుద్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Like, share, comment.